అందరికీ నమస్కారం. అసలు కూటమి ప్రభుత్వంలో ధాన్యం రేటు ఎంత అనేది ఎవరికీ తెలియట్లేదు. పదిహేను వందలకి కొనుకెళ్ళిపోతున్నారు బ్రోకర్లు. మరి పదిహేను వందలు అంటే పద్దెనిమిది రూపాయలు పడింది కేజీ. అంటే కేజీ పద్దెనిమిది వంద పద్దెనిమిది రూపాయలు అంటే ఎనభై రెండు కేజీలు పదిహేను వందలు అయితే పద్దెనిమిది పడింది. మరి ఇరవై మూడు రూపాయలు కేజీ అనేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది మన ఆంధ్రాలో. ఒరిస్సాలో మూడు వేలు ఒక వంద, మూడు వేలు మూడు వందలు అంటున్నారు. అది విడిచిపెట్టండి, అక్కడ డబుల్ ఇంజిన్ కాబట్టి ఆ రేటు. ఇక్కడ మరి ఈ రేటు ఎవరికీ తెలియట్లేదు. తర్వాత ఇంతవరకు ప్రభుత్వం సేకరించట్లేదు, జీపీఎస్ చేయలేదు. రైతులు పదిహేను వందలకి ఇచ్చేస్తున్నారు. ఒక పక్క ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రైతు భరోసా వేయలేదు అంటారు. ఇక్కడ ఒక బ్యాగ్కి నాలుగు వందల పది రూపాయలు పోతుంది. మరి అలాంటప్పుడు రైతు భరోసా మీద ఎందుకు ఆధారపడతారు రైతులు? మరి అలా పోతుంది కదా, వంద బ్యాగుల ధర వంద నాలుగు వందలు నలభై వేలు పోతుంది. మరి వీళ్ళకెందుకు రైతు భరోసా, వీళ్ళకెందుకు పిఎం కిసాన్? ఇది ఎవరు అర్థం చేసుకోవట్లేదు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఏ రైతు కూడా సొంత భూమి ఉన్నోళ్ళు, జిరాయితీ భూమి ఉన్నోళ్ళు వ్యవసాయం చేయట్లేదు. ప్రతి ఒక్క రైతు కౌలుకి ఇచ్చేస్తున్నారు. కౌలుకి ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర పేపర్లు ఉండట్లేదు, వాళ్ళకి సిసిఆర్సి కార్డులు లేవు. అందుకు వాళ్ళు తప్పనిసరిగా బ్రోకర్కి ఇవ్వాల్సి వస్తుంది. పేపర్లు కానీ ఉంటే, కాగితాలు ఉంటే జిరాయితీ భూములకే రైతులు చేసిన రైతులకే పడతాయి. ఇప్పుడు ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే ఏ రైతులకు కూడా పేప ఈ కౌలు రైతులకి పేపర్లు లేవు. మరి తప్పనిసరిగా బ్రోకర్ బ్రోకర్లకి ఇవ్వాల్సి వస్తుంది ధాన్యము అని అర్థమవుతుంది. అలాంటప్పుడు కౌలు రైతులకి అన్నీ చెందాలి కాబట్టి సొంత జిరాయితీ భూములు ఉన్నోళ్ళకి రైతు భరోసా వేయకపోయినా పర్లేదు, పిఎం కిసాన్ ఇవ్వకపోయినా పర్లేదు. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే లాస్ అయిపోయేది కౌలుకి చేసే రైతులు. అందుకే వాళ్ళకి డైరెక్ట్గా డబ్బులు పడట్లేదు, బ్రోకర్లకి అమ్మవలసి వస్తుంది పదిహేను వందలకే. ఈ బ్రోకర్లు బాగుపడుతున్నారు తప్ప కౌలు రైతులు దివాలా తీసి లాస్ అయిపోతున్నారు. ఈ జిరాయితీ భూములు ఉన్న వాళ్ళకి అన్నీ పడుతున్నాయి. అంటే రైతు భరోసా పడుతుంది, పిఎం కిసాన్ పడుతుంది. ఇవతల రైతుల దగ్గర కూడా తీసుకుంటారు, ఏటి అంబారం తీసుకుంటారు.